హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి ఇది ఈరోజు కాదు, టూ డేస్ బ్యాక్ అనమాట. ఇంకా ఇక్కడైతే నేను మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఫస్ట్ త్వరగా లేచేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఏమైనా ఉంటే అవి తీసి బయట పెట్టేస్తాను అనమాట. కూల్గా ఉన్నప్పుడే పాలు కానీ పిండి కానీ అలా ఏది ఎక్కువ కూల్ ఉన్నప్పుడు కుక్ చేయకూడదు అని అంటారు, అందుకే నేను అది ఫాలో అవుతానమాట. ఇక్కడ మామిడికాయ పచ్చడి డబ్బా ఉంది కదా, దాని కింద ఆయిల్ పచ్చడి తీసినప్పుడల్లా ఆయిల్ పడిపోతుంది, ఫ్రిడ్జ్ కంటుతుందని దాని కింద ఒక టిష్యూ వేసి దాని కింద ఇంకో ప్లేట్ వేసి పెట్టేశాను, అంటకుండా ఉంటుందని. ఇంకా నెక్స్ట్ పాలు కాబెట్టడానికి పిల్లల కోసం టీకి, మా వారికి టీ కోసం అనేసి ఇంకా పాల ప్యాకెట్ ఒకటి తీసాను. తీసుకొచ్చేటప్పుడే full cream milk three packets తీసుకొస్తాము, హాఫ్ లీటర్వి త్రీ తీసుకొస్తాం అనమాట. అన్నీ ఒకేసారి కాగబెట్టను. మామూలుగా అయితే పచ్చిపాలు అప్పటికప్పుడు కాగబెట్టుకొని తాగినవి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, పచ్చిపాలతో టీ పెట్టింది కూడా డిఫరెంట్గా ఉంటుంది, కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన టీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి, ఇప్పుడు గమనించండి మీరు. దోశ పిండి కూడా ఇంకా ఈరోజు ఆనియన్ దోశ వేద్దామని పిండి కూడా బయట పెట్టేశాను. పాల గిన్నె ఒకసారి కడిగేసి, పాలకి నేను కనీసం ఒక మూడు నాలుగు గిన్నెలు యూజ్ చేస్తాను ఓన్లీ పాలకి. అందులో ఇవి హాఫ్ లీటర్ లీటర్ కాగబెట్టాలంటే పెద్ద గిన్నె తీసుకుంటాను. వీళ్ళు పిల్లలు పాలు తాగేసిన తర్వాత మళ్ళీ టీ కోసమని లేదంటే తోడేయాలంటే మళ్ళీ అదే గిన్నెలో పెట్టేస్తాను. కానీ అన్నీ ఒకసారి కాగబెట్టను, ఒక్కోసారి పొంగిపోతాయి అనమాట. కొంచెం రిస్క్ తీసుకోవడం ఎందుకు అనేసి నేను ఒకటే పాల ప్యాకెట్ వేసాను. తర్వాత మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేరే ప్యాకెట్ కాగబెట్టేసి మధ్యాహ్నానికి లేదా నైట్కి తోడు వేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం ఎండ కొంచెం వేడిగానే ఉంది కాబట్టి ప్యాకెట్ పాలు తోడు వేసినా సేమ్ ఇది మన గేదె పెరుగు లాగానే ఉంటుంది, మీగడ ఎక్కువగా వస్తుంది, ఫుల్ క్రీమ్ కాబట్టి పెరుగు కూడా తీయగా ఉంటుంది. కొంచెం వర్షాలు పడితేనే చలికాలం అయితేనే చూడాలి. ఆల్రెడీ మా ఇంట్లో బాగా చల్లగా ఉంటుంది కాబట్టి నేను ఆ టైంలో కొంచెం పాలు ఎప్పుడైనా తోడుకోవట్లేదు అన్నప్పుడు ఇంకా మానేసి పెరుగు ప్యాకెట్ డబ్బాలు అవి యూజ్ చేస్తాము, లేదంటే నార్మల్ టైంలో తోడు వేసేస్తాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ అయితే క్లీన్ ఆల్రెడీ నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ కూడా కొంచెం వాటర్ జల్లేసి క్లీన్ చేసేస్తాను అనమాట. ఇలాగా చాక్ పీస్ తోటి కొంచెం తడిపేసి ముగ్గు అది వేసేస్తున్నాను. ఫస్ట్ పాలు కాగబెడతాను స్టవ్ పైన మార్నింగే. ఎప్పుడైనా హడావుడిగా ఉంటే మిస్టేక్ లేదన్నా అర్జెంట్ అయితే పెడతా, కానీ లేదంటే మ్యాక్సిమం పాలే పెట్టడానికి ట్రై చేస్తాను ఫస్ట్ ఫస్ట్. ఇక్కడ దోసపిండి కూడా కొంచెం కూల్ అయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకుంటాను. చట్నీ కావాలంటే చట్నీ, లేదంటే పాలు బూస్ట్ వేసేసుకొని దాంట్లో అయినా తినేస్తారు మా పిల్లలు, అలా ఏమి ఉండదు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుదీనా చట్నీ, టమాటో, ఏదైనా పాలు, టీ ఏదైనా తినేస్తారు దోశల్లోకి. మామూలుగా మామిడికాయ కారం ఉన్నా సరే ఏదైనా చట్నీ కొంచెం తక్కువైనా నేనైతే అది కూడా వేసుకొని తినేస్తాను, నచ్చుతుంది నాకు. పూరీలోకి మా దోశల్లోకి మామిడికాయ పచ్చడి బాగుంటుంది, చాలామంది తింటారు అనుకుంటా.
నాకు కూడా అలవాటు. చట్నీ తినబుద్ధి అవ్వనప్పుడు మామిడికాయ ఒకటి కొంచెం గ్రేవీ వేసేసుకొని ఒక ముక్క వేసుకొని తినేస్తాను, బాగుంటుంది. ఎంతమంది తింటారు అలాగా మామిడికాయ కారం వేసుకొని? పూరీలు చపాతీలో తినను అంత నచ్చదు, కానీ పూరీలో బాగుంటుంది, దోశలో బాగుంటుంది. సండే రోజు మా దీవెన్ బాబు ముందే ప్లాన్ చేస్తున్నాడు అనమాట, సండే నాకు పూరీ కావాలని. మామూలుగా ఏం చెప్పాం, బయట అసలు నువ్వు ఏ ఫుడ్ తినొద్దు చెప్తున్నారు కదా, అంత డాక్టర్ కూడా చెప్పారు కదా, ఓన్లీ ఇంట్లో చేసినవి తినాలి, స్నాక్స్ అయినా ఏదైనా సరే. హెల్త్ బాగాలేనప్పుడు అంటే బయట పూరి తినను, కానీ సండే రోజు నాకు పూరి కావాలి, స్కూల్ ఉండదు కదా అప్పుడని ముందే ప్రిపేర్ చేస్తున్నాను నన్ను టూ డేస్ ముందు నుంచే. ఫ్రైడే సాటర్డే అయిపోయింది, ఇంకా సాటర్డే కూడా అయిపోయింది, రేపు అయితే సండే కదా ఎల్లుండి నువ్వు నాకు పూరి చేయాలని చెప్తున్నాడు. సరే చేస్తాలని చెప్పాను. ఇట్లా దోశ పిండి కూడా అయిపోయింది. ఈరోజు పాలు ఎగ్గు అవి తినేసి వెళ్ళిపోయారనమాట. ఇది మొన్నటి వ్లాగు. అయినా సరే డైలీ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా నేను ఏదైనా తినని రోజు ఉంటే కనుక ఆ రోజు నాకు పెట్టను, లేదంటే అందరికీ నలుగురికి కూడా మార్నింగ్ ఉడకబెడతాను. కాకపోతే పొట్టు అన్నీ తీసేయను అనమాట, ఆ పెంకు అంతా తీసేయను. మా ఇద్దరికి మధ్యాహ్నం తినేటప్పుడు తీస్తాను, పిల్లలకి మాత్రం బాక్స్లో పెట్టేస్తాను. వాళ్ళు అక్కడ స్కూల్లో తింటారు. ఒక్కొక్క రోజు మార్నింగ్ తింటా అంటే ఇంకా ఒకటి ఎక్స్ట్రా ఉడకబెట్టేస్తాను అనమాట. ఎగ్స్ కూడా గిన్నెలో తీసుకొని ఒకటారు వాష్ సారీ ఒకసారి వాటర్ వేసేసుకొని వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ మునిగేంత వరకు మళ్ళీ వాటర్ వేసేసుకొని కొంచెం రాళ్ళుప్పు వేస్తే మనకి ఎగ్స్ పైన పెంకు అది తీయడానికి ఈజీగా వస్తుంది. కొంచెం రాళ్ళుప్పు వేసాను. ఇంకా మార్నింగ్ అయితే నాకు చాలా హడావిడిగా ఉంటుంది. ఒక వన్ అవర్ మాత్రం కిచెన్లో నుంచి అసలు కదలడానికే ఉండదు. ఫస్ట్ లేవంగానే ఫ్రిడ్జ్లో అన్నీ బయట పెట్టేస్తాను. మార్నింగ్ కిచెన్ అంతా నైట్ క్లీన్ కిచెన్ అంతా క్లీన్ చేసేస్తాను కాబట్టి మార్నింగ్ లేవగానే బయట పెట్టేసి పెట్టేసి బయట ఊడ్చి తూడ్చేసి ముగ్గు వేసి ఇంకా వచ్చానంటే కిచెన్లోకి ఎయిట్ థర్టీ వరకు ఎయిట్ ట్వంటీ వరకు కిచెన్లోనే ఉంటాను. ఈజీగా గంట గంటన్నర పడుతుంది అనమాట టైము. ఇంకా తర్వాత అటు ఇటు తిరుక్కుంటూ బట్టలు మిషన్లో వేసుకుంటూ గిన్నెలన్నీ సర్దుకుంటూ, ఇందులో పిల్లల లంచ్ బాక్సెస్ ఉంటాయి కదా అవన్నీ తీసి మళ్ళీ వాటర్ లేకుండా తూడ్చేసి ఫ్యాన్ కింద పెట్టేస్తాను. ఇవన్నీ దోశ ప్యాను, టీ గిన్నె, కిచెన్లోకి ఏమేం కావాలో అన్నీ తీసుకెళ్తా ఉన్నాను ఒక్కొక్కటి. ఆ తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత నెమ్మదిగా సర్దుకుంటాను అన్నీ. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ లేవంగానే ఊడ్చేస్తాను. అంటే పాచి వాకిలతోటి పిల్లలు వెళ్ళకూడదు అంటారు కదా, అందుకే మార్నింగ్ ఊడ్చి ముగ్గు పెట్టేసిన తర్వాత ఇల్లు కూడా ఒకసారి ఊడ్చేస్తాను. కాకపోతే అంత వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా అటు ఇటు డ్రెస్సులు అవన్నీ చేంజ్ చేసుకోవడం. మళ్ళీ టెన్ అప్పుడు నైన్ థర్టీ టెన్ అప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఇల్లు కూడా ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని అప్పుడు ఏం కావాలో గిన్నెలన్నీ తెచ్చుకొని కిచెన్లోకి వన్ బై వన్ అన్నీ ప్రిపేర్ చేస్తాను. పక్కన టీ అయితే వెంటనే పెట్టను, మా వారు పిల్లల్ని దింపేసి వచ్చిన తర్వాత తాగుతారనమాట. టిఫిన్ చేసిన తర్వాత తాగుతారు. ఈ మధ్య పరిగడుపున తాగకూడదు అంటున్నారు కదా టీ కాఫీ ఇలాంటివి ఏదైనా.
అందుకనేసి టిఫిన్ చేసిన తర్వాతనే తాగుతారు కాబట్టి రెడీగా పెట్టుకుంటాను. కానీ పెట్టయితే అంటే టీ వేడి చేసి ఉంచను. వేడి చేస్తే మళ్ళీ పెట్టిన దానికి వేడి చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి బియ్యం మాకు కూడా కలిపి పెట్టేశాను. ఒక్కొక్క రోజు సపరేట్గా ఏదైనా వీడియో షూట్ చేయాలి అంటే కొంచెమే వండుతాను పిల్లల వరకు. ఏమీ లేదు అంటే మాత్రం మొత్తం అందరికీ నలుగురికి కలిపి మాకు కూడా మధ్యాహ్నానికి రైస్ పెట్టేశాను. కుక్కర్లో నేను ఇలాగే చూస్తాను చేతితోటి. నాకు ఎంత బియ్యం అయినా ఏదైనా సరే నాకు చేతితో ఇలా చూడడమే అలవాటు అనమాట. మామూలుగా అయితే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు నీళ్ళు వేసుకోవచ్చు ఈజీగా. పాత బియ్యం అయితే, కొత్తవైతే కొంచెం తగ్గించి వేసుకోవాలి. కాకపోతే నాకు రైస్ కుక్కర్ అయినా ఇందులో ప్రెషర్ కుక్కర్ అయినా ఏదైనా సరే ఇలా చూడడమే అలవాటు అయిపోయింది, కరెక్ట్గా సరిపోతాయి. కొంతమందికి ఇలా తెలియదు, గ్లాసు లెక్క తెలుస్తుంది. ఇంకొంతమంది అందాజగా వేసేస్తారు. నేను కూడా ఒక్కోసారి చూడకపోయినా అందాజగా వేస్తాను. ఫస్ట్ పాలు కాబెట్టాను కదా, దాంట్లో వాటర్ ఏమీ వేయకుండా పాలు బాగా మరిగిన తర్వాత తీసి గిన్నెలో పెడతాను. ఇది ఫ్యాన్ కింద పెట్టేస్తే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం మజ్జిగ చుక్క వేసేసి తోడు పెడతాను. నైట్ ఆల్రెడీ తోడు పెట్టేసింది ఉంది, పిల్లలకి లంచ్ బాక్స్లో పెడతాను అది. ఇదే మధ్యాహ్నానికి మళ్ళీ మేము తినేటప్పటికి అవుతుంది అనమాట. తోడేస్తే కానీ నేను ఏ పూటకు ఆ పూట వేస్తాను. మార్నింగ్ ఇప్పుడు సెవెన్ అయింది కదా, ఇప్పుడు తోడు పెట్టేశానంటే మధ్యాహ్నం లంచ్ తినే టైంకి వన్ వన్ థర్టీ ఆ టైంకి కరెక్ట్గా తోడుకుంటుంది. మళ్ళీ తినేసిన తర్వాత మళ్ళీ త్రీ అప్పుడు అలాగ టూ థర్టీ త్రీ అప్పుడు మళ్ళీ తోడు పెట్టేస్తే నైట్ ఎయిట్ వరకు మళ్ళీ తినే టైంకి మళ్ళీ తోడుకుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి టీ పాలు ఇది పిల్లల కోసం పెడుతున్నాను. ఈరోజు చట్నీ చేశాను, టమాటో చట్నీ. అయినా సరే వాళ్ళకి చట్నీ వద్దంటే టీ కావాలి అంటే ఫస్ట్ టీ పెట్టేశాను. కొంచెం పెట్టాను వాళ్ళ దోశల్లోకి. ఆ తర్వాత మా వారు వచ్చిన తర్వాత మళ్ళీ పెట్టేస్తాను. ఇంకా స్నాక్స్ కోసమేమో మ్యాంగో మొత్తం ఈ మధ్య పురుగులు వస్తాయి అంటున్నారు కదా, నేను కూడా రెండు మూడు మామిడికాయలు అలా చూసా ఇంతకుముందు, అందుకని అప్పటి నుంచి భయం వేసింది. మామూలుగా సీజన్ అప్పుడైతే కరెక్ట్ సీజన్ అయితే మనం ఏం చెక్ చేసుకోకుండా ఈజీగా తినేసేయచ్చు. జామకాయల్లో కూడా పురుగులు వస్తున్నాయి ఇప్పుడు, జాగ్రత్తగా చూసుకొని తినండి. ఇవి స్నాక్స్ కనేసి మొన్న చిన్నవి అలాగే పెద్దవి తీసుకొచ్చా అని చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. అందులో చిన్నవన్నీ ఆ రోజు కట్ చేసి ఇచ్చేసాను, తినేశారు. ఇప్పుడు పొట్టు కూడా బాగా వగరుగా ఉంటుంది, అసలు పీల్ చేయకుండా తినలేకపోతున్నాం, వేస్ట్ అవుతుంది. మా దీవెన్ బాబు ఏం చేస్తాడు, ఆ ముక్కలు కట్ చేసి ఇస్తే లోపల మూతి పెట్టేసి ఇలా మొత్తం తినేస్తాడనమాట. వాటర్ మిలన్ కూడా సగం తిని సగం వదిలేస్తాడు. మ్యాంగో కూడా అంతే, పప్పాయి కూడా అంతే చేస్తాడు. అందుకని అన్ని పొట్టు తీసి ఇచ్చేస్తే నీట్గా తినేస్తాడనమాట. ఈ కాయలు బాగా పండిపోయాయి. నేను దగ్గర నుంచి కట్ చేసి మరీ ఏమన్నా కొంచెం పురుగులు ఏమైనా ఉన్నాయేమో అనేసి ఒకటికి రెండు సార్లు జ్యూస్ పెట్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ కొంచెం తేడాగా అనిపించినా సరే ఇదేం బాగా పండింది, చేతిలో నుంచి ఎక్కడ జారిపోతుందా అనేసి భయం వేస్తుంది. అటు ఇటు జెల్లీ లాగా ఉందన్నమాట. రెండు కాయలు కట్ చేశాను, ఒకటి మేమిద్దరం తినేసాం నేను మా వారు, ఒకటేమో పిల్లలకి హాఫ్ ఆఫ్ చేసేసి స్నాక్స్ లాగా పెట్టేశాను. ఇంకా స్పూన్ పెట్టడానికి కొంచెం ఇది అవుతుంది కదా, అందుకే టూత్ పిక్ పెట్టేస్తాను పీసెస్ కట్ చేసి.
మా దీవెన్ బాబు టెంకలు అంటే చాలా ఇష్టము. కట్ చేసిన తర్వాత రెండు టెంకలు వాడే తినేశాడు. ఇవి స్నాక్స్ బాక్సెస్ అనమాట. ఏదైనా సరే డ్రై ఫ్రూట్స్ కానీ, పల్లి ఉండ, నువ్వులు ఉండలు, ఫ్రూట్స్ అన్నీ బాగానే హెల్తీవి, అన్నీ రెగ్యులర్గా మిస్ చేయకుండానే పెడతాము. కాకపోతే అప్పుడప్పుడు హెల్త్ మనం చెప్పలేం కదా, వెదర్ వల్ల కావచ్చు, ఎప్పటిదో కూడా మనకి బయటికి రావచ్చు, అప్పటికప్పుడే కాకుండా. ఎగ్స్ కూడా బాగానే వాడతాం మేము, ప్రోటీన్ సంబంధించింది. నేను తినకపోయినా పప్పు పిల్లలకి కూడా బాగానే వండుతాను. పప్పు తింటారు, డ్రై ఫ్రూట్స్ తింటారు, ఫ్రూట్స్ తింటారు. పాలు చాలా తక్కువ ఈ మధ్య తాగుతున్నారు, కానీ పాలు ఒకటి ఇంతకుముందు ఎక్కువ తాగపోయేది. దీవెన తాగుతాడు అడిగి, ఒక్క పూటైనా తాగేవాడు. దీవెన తాగదు కానీ ఇప్పుడు దీవెన కూడా తాగుతుంది. అన్నీ తిన్నా సరే మనకు చేతుల్లో అప్పుడప్పుడు ఏం ఉండదు కదా, కొంచెం టైంను బట్టి మనం అప్పుడప్పుడు టైం మనకి కలిసి రాదనమాట. ఎందుకైనా మంచిది, ఎంత జాగ్రత్తగా నీట్గా ఉన్నా సరే వచ్చే వస్తూనే ఉంటాయి. ఇంకా స్నాక్స్ బాక్స్ కూడా రెడీ అయిపోయిందండి. నేను ఈరోజు గోంగూర పచ్చడి పెట్టాను. ఈరోజు అంటే ఈ రోజుది కాదు, మళ్ళీ టూ డేస్ బ్యాక్ అనమాట. ఇది గోంగూర పచ్చడి చేసింది మన దీవెన ఛానల్లో చేశాను, జబర్దస్త్ దీవెన ఛానల్లో ఉంటుంది చూడండి. గోంగూర పెట్టాను, పెరుగు కూడా పెట్టాను, కొంచెం నెయ్యి వేసాను అనమాట దీనిపైన. స్కూల్కి వెళ్ళేసరికి అది హీట్ కొంచెం మెల్ట్ అయిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్ రైస్ అవుతుంది, రైస్ అవ్వంగానే రైస్ కూడా పెట్టేస్తే స్నాక్స్ కర్రీ రైస్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే దోశ వేసిస్తున్నాను. ముందే దోశ వేసి పెట్టేసామంటే మెత్తగా అయిపోతుంది, పిల్లలకి తినడానికి అంత టేస్టీగా అనిపించదు. కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. దీవెనికి మెత్తగా కావాలి, దీవెనకేమో క్రిస్పీగా కావాలన్నమాట. అందుకే వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చి రెడీ అయ్యారు అన్నప్పుడు టిఫిన్ చేస్తాను. ఇడ్లీ అయితే ఆల్రెడీ పెట్టేసి ఉంచుతాను. ఉప్మా ఎలాగో తినరు, అస్సలు తినరు, చేసి అది పడేయడం తప్ప వేస్ట్. నేను ఈ మధ్య ఉప్మా రవ్వ తేయడమే మానేశాను సరుకులు ఏదైనా తెచ్చినప్పుడు. మా కోసం ఏదైనా కావాలి, పిల్లల వరకు టిఫిన్ ఉంది మాకు కావాలి అంటే కొంచెం ఒక పావు కిలో అప్పటికప్పుడు కొనుక్కొస్తున్నాం, కానీ సరుకులలో తేవడమే మానేసాము. ఒకవేళ తెచ్చినా సరే మా వరకు గోధుమ రవ్వ తెచ్చుకొచ్చుకుంటాం. తెల్ల రవ్వ అసలు ఇష్టం ఉండదు నాకు, అంతగా తినాలనిపించదు అనమాట. అది గోధుమ రవ్వ, ఎర్ర రవ్వ ఉంటుంది కదా, అదైతే చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నా బాగుంటుంది, చల్లారినా బాగుంటుంది. మాకందరికి కూడా, అంటే మాకందరికంటే నాకు మా వారికి బాగా ఇష్టం. మా పిల్లలు అది కూడా తినరు, ఉప్మా అంటేనే భయపడతారనమాట. దాని బదులు సేమియా ఉప్మా చేస్తే బెటర్, ఇంకొంచెం తింటారు ఒక పూటైనా. ఇంక ఇద్దరిద్దరికి దోశలు వేసేసి ఇచ్చాను. ఆనియన్ ఒకసారి రఫ్ చేస్తే చాలు, వచ్చేస్తుంది ఈజీగా. ప్యాన్ మరీ హీట్గా ఉన్నా మరీ తక్కువ హీట్ ఉన్నా సరే దోశ సరిగ్గా రాదు. ఆనియన్ రఫ్ చేస్తే మనకి ఈజీగా వస్తుంది. ఆనియన్ ఆరు ఆలు ఆలుగడ్డ ముక్క అయినా సరే ఈజీగానే వచ్చేస్తుంది.
నేను దీంట్లో రైస్ కానీ మెంతులు కానీ ఏం యాడ్ చేయలేదు. ఓన్లీ పొట్టుపప్పు అలాగే బియ్యం, రేషన్ బియ్యం వేసేసి చేశాను. ఈసారి ఎక్కువ రోజులు వచ్చాయి, ఫోర్ డేస్ వచ్చాయి. టూ గ్లాసెస్ రైస్ పిండికి ఫోర్ డేస్ వచ్చాయి. ఎక్కువగా స్కూల్ టైం కదా, వాళ్ళు ఎగ్గు పాలు తినేసరికి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తినేస్తారు. పక్కన పాలు మిక్స్ చేసి ఇచ్చానమాట, బూస్ట్ అది వేసేసి. లేట్ అవుతుందనేసి ప్రెషర్ కూడా పోనివ్వట్లేదు నేను, చూడండి నేనే తీసేస్తున్నాను మొత్తం. ఇంకా ప్లేట్లో తీసేసుకొని రైసు దోశ వేసినంత మంచిగా వస్తే ఎంత బాగా హ్యాపీగా అనిపిస్తుంది. దోశలు రాని రోజైతే ఎంత కోపం వస్తుందంటే చిరాకు అనిపిస్తుంది. కొంతమంది పేరు మీద అస్సలు దోశలు రా, పాపం మా దీవెన్ బాబుకి అని దోశ వేస్తే అస్సలు సరిగ్గా రానే రావు, అతుక్కుపోతుంది. చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, ఒకళ్ళ పేరు మీద అని దోశలు కొంతమంది బాగా వస్తాయి, కొంతమందికి అస్సలు రావు దోశలు. నేనైతే చాలాసార్లు గమనించిన, మా దీవెన్ బాబుకి ఎప్పుడు గరిటె పెట్టి ఇట్లా గీరి గీరి వేసిన దోశలే వస్తాయి వాడికి. నాకని వేసుకొని వాడికి ఇస్తాను అనమాట. నేను చాలా ఇది చాలాసార్లు గమనించాను. వాడికేం అలా నచ్చదు, దోశ నీట్గా ఉంటేనే బాగా నచ్చుతుంది. ఇంకొంచెం ఇది బాగా హీట్ అయిపోయింది, ఆ ప్లేట్లో ప్లేట్ కూడా కాలుతుంది అనమాట నా చేతిలో. అది పక్కన పెట్టి స్టవ్ ఆపేసి ఫస్ట్ రైస్ అయితే చూసేసాను. ఇంకా బాక్స్లో దీవెనకి ప్లెయిన్ రైస్ పెట్టేసి ఒక బాక్స్లోనేమో కలిపి పెట్టేసాను, ఒకటేమో కలపకుండా పెట్టేస్తాను. ఇదేం మజ్జిగ మొన్న బాటిల్స్ తీసుకొచ్చాం కదా, మజ్జిగ కావాలంట దీవెనకి. మజ్జిగ ఆరు జ్యూసు ఏదన్నా ఒకటి తీసుకెళ్తారు. ఇంతకుముందు వేరే బాటిల్లో పోసేది, అవంతా బాగలేదు, కొంచెం స్మెల్ అది వస్తుంది అనేసి పక్కన పెట్టేశారనమాట. ఇంకా దీంట్లో బీట్రూట్ క్యారెట్ జ్యూస్ కానీ మ్యాంగో జ్యూసు, ఇంట్లో ఏదైనా జ్యూసెస్ చేసినప్పుడు మజ్జిగ లాంటివి అట్లా తీసుకెళ్తూ ఉంటుంది దీవెన. లేదంటే క్లీన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు వాటర్ కూడా తీసుకెళ్తుంది. దోశ వేసాను, మా దీవెన బాబు వస్తున్నాడు నా వెనక నుంచి. దోశ వే స్టవ్ ఆఫ్ చేయంగానే దోశ వేసి ఇచ్చానమాట. మజ్జిగ కలిపేంతలోపు వచ్చేసి ఇంకా తీసుకెళ్ళిపోతాడు. దీంట్లోనే డైరెక్ట్గా వేసేసి కొంచెం సాల్ట్ వేసి మనం ఇట్లా షేక్ చేసామంటే మజ్జిగ అయిపోతుంది. ట్రాన్స్పరెంట్గా ఉంటే ఏంటంటే దాంట్లో ఏదన్నా ఉన్నా సరే ఈజీగా కనిపిస్తుంది, ఏదన్నా పాడైపోయినా సరే ఏదన్నా నలకలు కానీ ఏదన్నా ఉంటే ఈజీగా కనిపిస్తుంది అనమాట.
ఇంకా లంచ్ బాక్స్లో ఎగ్స్ కూడా పెట్టేశాను. ఈరోజు మొత్తం కిచెన్లో వ్లాగే, ఇంట్లో పని ఏం లేదు. మార్నింగ్ నుంచి ఒక గంటన్నర వీడియో ప్రతిదీ షూట్ చేసి మొత్తం అంతా అయిపోయేసరికి ఒక ట్వంటీ మినిట్స్ వస్తుంది అనమాట. గంటన్నర తీసింది. ఎడిటింగ్లో మొత్తం అంతా తీసేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసుకొని నెక్స్ట్ అవసరం లేనిది కొంచెం నేను పని చేస్తూ వీడియో పెట్టేసి మర్చిపోతాను కదా హడావుల్లో, అదంతా కూడా కట్ చేస్తాను. అంత చేయంగా ఒక ట్వంటీ మినిట్స్ ఏమో అలాగ వస్తుంది అనమాట. ఒకసారి eighty minutes, twenty, twenty five అలాగే ఒక్కోసారి ఎయిట్ మినిట్సే పెడతాను. చాలామంది వాయిస్తో పెట్టమంటున్నారు. నాకు ఇక్కడ బిల్డింగ్ చెప్పాను కదా కన్స్ట్రక్షన్ జరుగుతుందనేసి, అది సెంటరింగ్ పెడుతున్నారు ఒకటి, ఒకటి తీస్తున్నారు సౌండ్స్, ఒకటేం బోర్ వేస్తున్నారని చెప్పాను. అది ఇంక ఇంతవరకు అవ్వలేదు. పైపులు దాంట్లో ఇరుక్కుపోయాయి అనమాట. అది తీయడానికి త్రీ డేస్ నుండి పాపం తిప్పలు పడుతున్నారు వాళ్ళు. ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంది. నాకేమో ఇంకా అవ్వట్లేదు డైరెక్ట్ వాయిస్ ఇవ్వడానికి. అది సౌండ్ ఆగినప్పుడు మాత్రం నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఇది ఒకటి చాలా ఇబ్బంది పెట్టి చిరాకు పెడుతుంది అనమాట. ఏదైనా ప్రశాంతంగా వాయిస్ చెప్పుకోవడానికి వీడియో చేసుకోవడానికి కూడా లేకుండా అయిపోతుంది. ఏదో ఒక సౌండ్ చుట్టూ మొత్తం అయిపోయింది ఇంకా మాకైతే ఇంటికి. గోంగూర పచ్చడి వేసి కలిపేసి పెట్టేశాను. పైన కొంచెం ఇంకో కొంచెం చట్నీ వే వేరే బాక్స్లో పెట్టేస్తాను. కావాలంటే కలుపుకుంటాడు దీవెన్, లేదంటే ఇలాగే తినేస్తాడు. నాకు తెలిసి కలుపుకోడు. ఇది మొన్న రీసెంట్గా తీసుకున్న బాక్సెస్. అనుకోకుండా నాకు ఈ డిజైన్ పెద్ద బాక్సెస్ అంటే లాస్ట్ ఇయర్ బాక్సెస్ యూజ్ చేసినవి ఉన్నాయి కదా, అలాంటి డిజైనే వచ్చింది. నాకు తెలియకుండానే తీసుకొచ్చాను. మా దీవెన తెలిసి తీసుకొచ్చా అనుకుందంట. నాకు ఆ బాక్స్ ఎందుకో నచ్చింది. పెరుగు కానీ కొంచెం ఫ్రైలు అలాంటివి చేసినప్పుడు కలుపుకోవడానికి రైస్ కలవదు కదా, కొంచెం ఇలాంటి చిన్న బాక్స్లో పెడితే సరిపోవట్లేదని చెప్తుంది. అందుకే వేరే బాక్స్ తీసుకొచ్చాను ఒకటి. ఈ ఇయర్ అంటే టూ ఇయర్స్ వాడారు లంచ్ బ్యాగులు ఖమ్మంలో రెజోనెన్స్ స్కూల్లో, అలాగే లాస్ట్ ఇయర్ వాడారు. అవి ఇంకా ఉన్నాయి ఉన్నాయి కానీ మంచిగానే ఉన్నాయి, జిప్పులు అవంతా బాగానే ఉంది. కాకపోతే ఒకటే వాష్ చేసినప్పుడు ఇంకోటి సరిపోవట్లేదు అనేసి రెండు తీసుకొచ్చాను.